ఈ ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరం పాలనలో పథకాలు అయితే ఏది కూడా చెందలేదని ఒక మోసపు మాటలు, గత ప్రభుత్వంలో జరిగిన మోసపు మాటలు ప్రజలకు తెలియదని చెప్పి, ఏమంటే మా మంత్రివర్యులు ఒక తిరునాళ్ళ జరిపి ప్రజలకు అన్నదానం మంచి కార్యక్రమం చేస్తుంటే జన సందేశాన్ని తగ్గించాలని కుట్ర పన్ని ఈ మండలంలో, సొంత మండలంలో మీటింగ్ అరేంజ్ చేసుకొని రమేష్ రెడ్డి గారికి ఒకటే నేను అడుగుతున్నాను, టీడీపీ ప్రభుత్వంలో ఎదిగి 4 సార్లు సీట్ తీసుకొని ఓటమి అయిన ఒక నాయకుడు అపోజిషన్ పార్టీ గెలిచి ఉన్న రోజుల్లో అంతా ఏ రోజు ప్రెస్ మీట్ గుర్తుకు రాలేదు, ఏ రోజు అపోజిషన్ గురించి ఆ రోజు ప్రజల సమస్యలు లేవా, పథకాలన్నీ పూర్తిగా చెందినాయా? ఏ రోజు ఏ ప్రెస్ మీట్ కానీ ఏ అలిగేషన్స్ కానీ చెయ్యని నాయకుడు ఈరోజు మా మంత్రివర్యుల మీద, మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న మీద కామెంట్స్ చేయడము, మా సీఎం చంద్రబాబు నాయుడు సార్ గారి మీద మోసపు మాటలు చెప్పి దాన్ని ప్రజలకు ఎంకరేజ్ చేస్తూ ఆయనకు ఇది చేసిన దానికి మేము వచ్చి ఈరోజు రమేష్ రెడ్డికి నిలదీస్తున్నాం. మేము మా టీడీపీ కుటుంబ సభ్యులందరము ఒకటే, గత ప్రభుత్వంలో నేను ఒక సర్పంచ్గా, మల్లూరు సర్పంచ్గా నేను అడిగేది ఒకటే, వైసీపీ ప్రభుత్వానికి ఇక్కడ మాజీ శాసనసభ్యులకు, గత ప్రభుత్వంలో ఏ పింఛన్దారునైనా ఒక 1000 రూపాయలు ఇచ్చేదానికి 5 ఏళ్ళు పట్టింది. మా నాయకుడు గర్వంగా చెప్పుకుంటాడా నేను, మా నాయకుడు గెలిచిన 3 నెలల్లో ఒకేసారి 3000 పింఛను 4000 పింఛన్ చేసి ఘనత నిలబెట్టుకున్న ఏదైనా ముఖ్యమంత్రి ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారే. మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నగా డబ్బులు వసూలు చేయడం కానీ ఏదైనా చెప్తూ ఉంటారు గాలి మాటలు, కాంట్రాక్ట్ పనులు మీ మాదిరిగా ఒక్కొక్క లీడర్ను పెట్టి వెనకాల మీరుండి కమిషన్లు తీసుకునే రోజులు ఎన్నో ఉన్నాయి. కానీ మా నాయకుడు ఎవరు సేవ చేసినారో, ఎవరు పార్టీ కోసం కష్టపడినారో, ఆయన కుటుంబం కోసం ఎవరు కష్టపడినారో ప్రతి ఒక్కరికి వర్కులు ఇచ్చి వాళ్లకు ఇంకా డబ్బు పరంగా కూడా సహాయపడినోడే కానీ ఏ రోజు డబ్బు ఆశించే నాయకుడు కాదు మా నాయకుడు.
ఇంకోటి ఏమంటే ముఖ్య ఉద్దేశం నేనంట ప్రజలకు డబ్బు పంచడం కాదు, ఇది గత ప్రభుత్వం నేర్పించిన విద్య. ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ఒక గ్రామానికి 1 కోటి నుంచి 1.5 కోటి వరకు వర్కులు ఇచ్చి డెవలప్మెంట్ చేస్తా ఉంటే ఓర్వలేక ఒక సంవత్సరానికే ఇన్ని కోట్ల వర్కులు జరిగినాయా, ఇంత డెవలప్మెంట్ అవుతా ఉంటే జీర్ణించుకోలేక మా మంత్రి గారి పైన, మా సీఎం గారి పైన కామెంట్స్ చేస్తే టీడీపీ కుటుంబ సభ్యులు ఎవ్వరూ జీర్ణించుకోలేరు, గుణపాఠం చెప్తారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. జాగ్రత్తగా మాట్లాడాలా. ఇంకోటి ఏమంటే ప్రతి ఒక్కరికి కుటుంబం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఫ్యామిలీలు ఉంటాయి, గౌరవం ముఖ్యము. ప్రతి ఒక్కరికి గౌరవాలు ఉంటాయి, పదవులు వస్తాయి పోతాయి. కానీ ఈరోజు గత ప్రభుత్వం నేర్పించిన విద్య ఇది. ప్రతి ఒక్కరికి కామెంట్ చేయడము, ఫ్యామిలీలకు కామెంట్ చేయడము, కుటుంబాల్లో చిచ్చులు పెట్టడము. గత శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి పుట్టినప్పటి నుంచి విద్య అది. ఫ్యామిలీలలో గలాటాలు పెట్టడము, ఒక లీడర్ పోతా అంటే ఇంకో లీడర్ను తయారు చేయడము, ఇటువంటి మానుకొని గౌరవంగా 4 ఏళ్ళు నేను చూసిన, నేను ఇండిపెండెంట్గా గెలిచి నేను వైసీపీలో ఉండినప్పుడు నేను చూసిన ఒకటి ఏమంటే, ఏ రోజు టీడీపీ అనే వాళ్లకు ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టనీలా, ఏ మీటింగు జరపనీలా, ఎక్కడే కానీ ఏ కళా కార్యక్రమాల్లో కూడా పాల్గొనీలా. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు, మా సీఎం సారు నిజాయితీ పరులు కాబట్టి మీరు ఇంకా వీధుల్లో మేమేదో చేసేస్తాము, మేము ఉద్ధరిస్తాము ఈ స్టేట్ని అని చెప్పి ఇంకా చెప్పుకొని సిగ్గుపడాల. ఒక ఇల్లు కడితే, ఒక ఫ్యామిలీ, ఒక తండ్రి ఒక ఇల్లు కడితే దాన్ని సద్వినియోగం చేసేదానికి 5 ఏళ్ళు పడుతుంది. అటువంటిది పూర్తిగా అప్పుల్లో ముంచేసిన ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ రీతిలో తీసుకొని పోతా అంటే ఓర్చలేక 4 సార్లు సీట్ తీసుకున్న రమేష్ రెడ్డి గారు గెలవలేదంటే ప్రజలు నమ్మలేదు. కానీ మా నాయకుడు కన్ను ఎర్ర చేసి ఒక్కసారి సీట్ కావాలనుకున్నారు, తెచ్చుకున్నాడు, జిద్దుగా నిలబడినాడు ఒకడే సింగిల్గా. మీరు ఇంతమంది కూటమి అయినా కూడా మా నాయకుడు ఒక్కడే పోరాడి గెలిచి ఈరోజు ప్రజలను చేతిలో తీసుకొని వర్కులు తెస్తున్నాడు. ఆయన మంత్రిగా ఎన్ని కోట్లు వర్కులు తెచ్చినాడో ప్రజలకు తెలుసు. అది ఒక్క సంవత్సరంలోనే ఇన్ని వర్కులు, ఇన్ని అభివృద్ధి పనులు జరిగినాయంటే ఆయన కృషి వల్లే జరిగినాయి.
ఒక్క మల్లూరు గ్రామానికే 4 బోర్లు వేశారు. అటువంటిది 86 గ్రామాలు ఉన్నాయి రాయచోటి తాలూకాలో. ఎన్ని బోర్లు వేసినారో లెక్క పెట్టుకోవాలా మీరు. లెక్క పెట్టుకునే దానికి నెల పడుతుంది మీకు. ఉత్త బోర్లే, రోడ్లు ఇంకా అన్ని బ్రిడ్జీలు చాలా ఉన్నాయి. ఇంకా తల్లికి వందనం అనే ఒక పథకం పెట్టి మీ మాదిరిగా 200 కరెంటు బిల్లు వస్తే కట్ చేసేయండి, వానికి ఇల్లు ఉంటే కట్ చేసేయండి, వానికి బైక్ ఉంటే కట్ చేసేయండి అని చెప్పలే మా సీఎం సారు. ఒకటి, ఎంతమంది బిడ్డలు ఉంటే కాలేజీలో లీస్ట్ తీసుకున్నాడు, ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికే దక్కింది.